Hi friends, welcome to D N R Bulls YouTube channel. ఈరోజు జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి పోటీ నిర్వహించారండి. విట్టుమున్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ పంచాయతీ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త పేరు శివ అండి. ఈ గిత్త పేరు కేశవ అండి. ఎక్కడికెళ్ళినా మొదటి లేదా ద్వితీయ బహుమతి సాధించినటువంటి జత అండి ఈ జత. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి లేదా రెండవ బహుమతి సాధించినటువంటి జత అండి ఈ జత. ఈ గిత్త పేరు శివ అండి. ఈ గిత్త పేరు కేశవ అండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఓకే అండి, thank you.